దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల జనజీవనం స్తంభించింది. డెల్టాతో పాటు ఆత్మకూరు పెన్నా పరివాహకంలో కొన్ని ప్రాంతాల్లో స్వల్ప పంట నష్టంగా వాటిల్లింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు, కాలేజీలకు జిల్లా కలెక్టర్ సెలవు ప్రకటించారు. నెల్లూరు జిల్లాలో వాయుగుండం ప్రభావంపై తాజా పరిస్థితిని మా ప్రతినిధి నరసింహులు మరింత సమాచారం అందిస్తారు.
దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం నెల్లూరు జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. గడిచిన 3 రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటు సూళ్లూరుపేట నుంచి కందుకూరు వరకు వర్షాలు భారీగా కురుస్తుండటంతో ఇప్పటికే అనేకమైన లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో కూడా జలవనరులకు నీటి కళ ఏర్పడింది. ప్రస్తుతం మనం నెల్లూరు నగర సమీపంలోని తల్పగిరి కాలనీ వద్ద ఉన్నాం. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇదంతా నగరంలోని ఒక భాగం. ముఖ్యంగా ఇటు బుజబుజ నెల్లూరుకి ప్రధానమైన నెల్లూరు వేదాయపాళానికి మధ్యన ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం మొత్తం కూడా మనం రెసిడెన్షియల్ ఏరియాలు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి నివాసాలన్నింటినీ కూడా ఈ ప్రాంతాన్ని కూడా ఒకసారి కానీ గమనించినట్లయితే దాదాపుగా నడుముల లోతు నుంచి 5 అడుగుల వరకు నీళ్లు కూడా ఇక్కడంతా ప్రవాహం అంతా చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు అంతకంతకు వర్షాలు పెరుగుతాయన్నటువంటి వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టుతో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా నిన్ననే పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా సోమశిల, కండలేరు జలాశయాలు నిండుకుండలా ఉండటంతో ఎప్పటికప్పుడు నీటి మట్టాలను సమీక్షిస్తూ ఉండాలని చెప్పి తెలుగుగంగ అలాగే సోమశిల అధికారులను ఆదేశించారు. ఇంకోవైపు వర్షాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు హై స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీలు కూడా అన్నింటినీ కూడా ఈరోజు సెలవు ప్రకటించారు. మరోవైపు ఇక్కడ విక్రమసింహపురి యూనివర్సిటీకి సంబంధించినటువంటి థర్డ్, ఫిఫ్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి డిగ్రీ పరీక్షలను కూడా వాయిదా వేశారు. ముఖ్యంగా తీర ప్రాంతంలో అటు సూళ్లూరుపేట నుంచి ఇటు కావలి వరకు ఉన్నటువంటి 11 మండలాల్లో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా సెలవులన్నింటినీ కూడా రద్దు చేశారు. ఇంకోవైపు మత్స్యకారులు ఎవరు కూడా లోతట్టు ప్రాంతం, ముఖ్యంగా సముద్రంలోకి వేటకు వెళ్ళరాదంటూ నిషేధాజ్ఞలు కూడా జారీ చేశారు. ఇప్పటికే సముద్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా బయటకు రావాలని చెప్పి కూడా అందరికి కూడా సూచనలు చేశారు. గత 3 రోజుల నుంచి కూడా ఈ వార్నింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకోవైపు జిల్లాలోని జిల్లా కలెక్టరేటు, జిల్లా ఎస్పీ కార్యాలయంతో పాటు అన్ని చోట్ల కూడా ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి అని అంటూ నిన్న జిల్లా కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలోని అందరూ మండల స్థాయి అధికారులందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్తో స్పష్టమైనటువంటి కొన్ని సూచనలు, కొన్ని ఆదేశాలు కూడా ఇచ్చారు. ముఖ్యంగా ఈ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పునరావాస కేంద్రాలన్నింటి కూడా సంసిద్ధం చేయాలి అని చెప్పి నెల్లూరు జిల్లా నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి కమిషనర్తో పాటు అలాగే కావలి, బుచ్చిరెడ్డిపాలెం మిగిలినటువంటి ఇటు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ అధికారులకు కూడా కమిషనర్లకు కూడా సూచనలు చేశారు. అదే సమయంలో వర్షాలకు పంట నష్టాలు వాటికి సంబంధించి వాటన్నింటినీ కూడా ఒకసారి గమనించినట్లయితే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు రెండో పంట కూడా కోసి ఉన్నారు. మళ్ళీ తొలి పంటకు నారుమళ్లకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో వరికి సంబంధించి పెద్ద నష్టం ఉండకపోవచ్చు, కానీ మిగిలినటువంటి ఆకుకూరలు కూరగాయలకు సంబంధించినటువంటి కొంత పంట నష్టాలు కూడా జరిగేటటువంటి పరిస్థితి ఉన్నందువల్ల వాటికి కూడా సత్వరం అంచనా వేయాలని చెప్పి ఉద్యాన శాఖ అధికారులకు కానివ్వండి, మిగిలినటువంటి అనుబంధ శాఖ అధికారులకు కూడా జిల్లా కలెక్టర్ సూచనలు కూడా చేయడం జరిగింది. మొత్తంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రానున్న 3 రోజులు ఇదే స్థాయిలో భారీ వర్షాలు కురుస్తున్నాయనేటువంటి ఐఎండీ ఇచ్చినటువంటి రిపోర్టు మేరకు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం అంతా కూడా సంసిద్ధంగా ఉండాలి. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ అందరికి కూడా సూచనలు చేశారు. ఇంకోవైపు ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కానీ గమనించినట్లయితే సోమశిల 78 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి సోమశిలలో ఇప్పటికే 73 టీఎంసీల నీటి మట్టం ఉంది. అలాగే 68 టీఎంసీల నీటి సామర్థ్యం కలిగినటువంటి కండలేరు జలాశయంలో దాదాపు 60 టీఎంసీల నీరు ఉండటంతో ఈటీటీ పరిస్థితి కూడా ఎప్పటికప్పుడు సమీక్షించాలి. అలాగే నీటి ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని రిలీజెస్ కూడా ఉండాలని చెప్పి కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జిల్లా యంత్రాంగం ఇస్తుంది. గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో చాలా చోట్ల కూడా జనజీవనం కూడా స్తంభించినటువంటి పరిస్థితులు కూడా కొనసాగుతున్నాయి. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv Nellore నుంచి.